హాయ్ అండి, ఇదిగోండి కాకరకాయ విత్తనాలు. ఇలా మనకు తగినంత ఆయిల్ వేసుకొని కొద్దిగా దోరగా వేగిన తర్వాత సరిపడా ఎల్లిపాయ కారం ఇలా వేసేసుకొని అందులోనే కొంత ఉప్పు వేసుకొని ఇలా కొద్దిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం కాకరకాయలు నూనెలో దేవేసుకున్న తర్వాత చల్లారినాక ఇది ఆ కాకరకాయల్లో ఇది కలుపుకున్నది అందులో కలిపేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారం పట్టేసి మనకు దీనికి ఉప్పు కారం కొలతంటూ ఏమీ లేదు, మనకెంత అవసరమో అంతే వేసుకోవాలి. ఇదిగోండి, అది వేగిన తర్వాత మనం నూనెలో వేయించుకున్న కాకరకాయల్లో ఇలా కలుపుకొని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో మనం స్టోర్ చేసుకుంటే 2 నెలలైనా ఉంటుంది. ఇది ముఖ్యంగా షుగరు ఉన్న వాళ్లకు ఎంత చక్కగా కంట్రోల్ చేస్తుంది ఇది షుగరు. ఆ తర్వాత అన్ని రోగాలకు కూడా ఇది చేదు ఎక్కువ ఉంటుంది, అందుకోసమని షుగర్కు ఒక మెడిసిన్లా పనిచేస్తుంది. ఇవి సీజన్ వారీ కాయలు, ఇవి మనకి ఈ 3 నెలలే వస్తాయి, ఆ తర్వాత అయితే రావు. ఎప్పుడైనా ఎవరైనా సీజన్ వారి పళ్ళు తింటే మన ఆరోగ్యానికి మనం ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. కాకపోతే మన తినే ఆరోగ్యాన్ని బట్టి మన ఆరోగ్యాలు ఆధారపడి ఉంటాయి. ఆ తర్వాత కుటుంబాల్లో డిప్రెషన్, ఒత్తిళ్ళు ఇలాంటివి లేకుండా చూసుకుంటే మనం ఏం తిన్నా కూడా మనం ఆరోగ్యంగానే ఉంటాం. ఇది అని ఉండదు, అది అని ఉండదు. ఇలా చేసుకోండి. ఇలా గాజు సీసాలు స్టోర్ చేసుకుంటే మనకు పాడవదు.